ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పోలీసులను పట్టించుకోరా సీఎం రేవంత్ రెడ్డికి బండి లేఖ. ఈ వార్త చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ రాశారు. గురుకుల విద్యాలయాల్లో కొత్త టైం టేబుల్ కుదించాలని వారు పేర్కొన్నారు. ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పనివేళలు రూపొందించడం వల్ల నిద్రలేమి, మానసిక ఒత్తిడికి లోనవుతున్నారని వెల్లడించారు. రాత్రిపూట స్టడీ అవర్, కేర్ టేకర్ విధులను కూడా టీచర్లకు అప్పగించడం సరికాదన్నారు. వార్డెన్ల పోస్టులు మంజూరైన భర్తీ చేయకపోవడం బాధాకరమన్నారు. తక్షణమే వార్డెన్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా పోలీసులకు నెలల తరబడి T A D A, P R C, surrender leaves bills చెల్లించకపోవడం దారుణమని విమర్శించారు. వివిధ విభాగాల్లో దాదాపు వెయ్యి మంది పోలీసులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బకాయిలను చెల్లించిన ప్రభుత్వం కరీంనగర్ జిల్లా పోలీసులను పట్టించుకోవడం లేదని వారు వ్యక్తం చేశారు. తక్షణమే టీఏడిఏ, PRC బకాయిలతో పాటు సరెండర్ లీవ్స్ బిల్స్ చెల్లించాలని లేఖలో పేర్కొన్నారు. సో అంటే దాదాపు ఇక్కడ అర్థమవుతున్న విషయం ఏంటంటే, కరీంనగర్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే, అంటే దాని గురించి మాత్రమే బండి సంజయ్ గారు లేఖలో పేర్కొనడం జరిగింది. వాస్తవానికి ఈ సమస్య ఒక కరీంనగర్ జిల్లా కాదు, దాదాపు అన్ని జిల్లాలో ఉంది, అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఉంది. ఏ ఒక్క డిపార్ట్మెంట్లో కూడా కంప్లీట్గా డిఏ అరియర్స్ కానీ PRC అరియర్స్ కానీ క్రెడిట్ కాలేదు. సో అది కూడా ఒకటి గమనిస్తే బండి సంజయ్ గారు అది కూడా అందులో మెన్షన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇది ఈరోజు ఈ వార్త. మీకు ఎవరికైనా మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.